వీక్షకులకు శుభాకాంక్షలు. sivakumarraomalkari ఛానల్కు స్వాగతం. విద్యార్థులారా, పదవ తరగతి తెలుగు పబ్లిక్ పరీక్షలో విజయాన్ని సాధించే ముఖ్యమైన అంశం పేపర్ ప్రజెంటేషన్. పేపర్ ప్రజెంటేషన్ చక్కగా ఉంటేనే మనం అధిక మార్కులు సాధించగలం. విద్యార్థులారా, మీరు పేపర్ ప్రజెంటేషన్ సరిగా వ్రాస్తూనే ఉంటారు. కానీ పేపర్ ప్రజెంటేషన్ మీద తక్కువ అవగాహన ఉన్నవారి కొరకు వారికి ఉపయోగపడేలా ఈ కార్యక్రమం ఉంటుంది, గమనించండి. పదవ తరగతి తెలుగు పబ్లిక్ పరీక్షల్లో విభాగం ఒకటిలో ఇక్కడ కనిపించే సమాధాన పత్రం గమనించండి. ఈ ఆన్సర్ షీట్లో నాలుగు వైపులా డబల్ మార్జిన్ వేసి ఒక్కొక్క ప్రశ్న తర్వాత కూడా డబల్ లైన్ వేయడం జరిగింది, గమనించండి. ఇలా మన సమాధాన పత్రం ఆకర్షణీయంగా ఉంటే ఖచ్చితంగా పూర్తి మార్కులు వస్తాయి. అలాగే పరిచిత గద్యానికి సంబంధించిన సమాధానాలు మరియు రామాయణ కాండలకు సంబంధించిన సమాధానాలను గమనించండి. ఈ సమాధాన పత్రంలో ఒక్కొక్క సమాధానం తర్వాత డబల్ లైన్ వేసి నీట్గా రాయడం జరిగింది, గమనించండి. ఇక విభాగం రెండులో చిన్న ప్రశ్నలను గమనిస్తే విద్యార్థులారా, మీరు వ్రాసే సమాధానం చిన్నదిగా ఉండొచ్చు, కానీ మనం ఆ చిన్న సమాధానాన్ని పెద్దగా చేసి వ్రాస్తేనే మనకు మార్కులు వస్తాయి. దానికి మనం చేయాల్సినటువంటి పని ఏమంటే, ఈ సమాధాన పత్రంలో గమనించండి. మొదటి ప్రశ్న కవి పరిచయం సమాధానం వ్రాయడానికంటే ముందు పాఠం పేరు యుద్ధ విజేత అని, కవి పేరు నేతల ప్రతాప్ కుమార్ అని, కాలం ఇరవై ఒకటవ శతాబ్దం అని వ్రాశారు. అలాగే అంశం నేతల ప్రతాప్ కుమార్ యొక్క కవి పరిచయం అని వ్రాశారు. ఇలా అదనంగా వ్రాసి దానికి బాక్స్ వేయాలి. బాక్స్ వేయడం తప్పనిసరి. ఇక తర్వాత మనకు బాగా వచ్చిన సమాధానం చిన్నదే కావచ్చు, అది రాస్తే ఖచ్చితంగా మనకు పూర్తి మార్కులు వస్తాయి విద్యార్థులారా. అలాగే చిన్న ప్రశ్నలో రెండవ ప్రశ్న ప్రక్రియ గమనించండి ఎలా వ్రాశారు. దీనికి కూడా పాఠం పేరు, రచయిత లేదా రచయిత్రి అని, కాలం ఏ శతాబ్దం అయితే అది, అంశము, అంశం అంటే వ్యాస ప్రక్రియనో లేదా కథానిక ప్రక్రియనో ఏది ఇస్తే అది రాయాలి. విద్యార్థులారా, ఈ సమాధానాన్ని కూడా గమనించండి. చిన్న ప్రశ్న అయినా పేరాలు పేరాలుగా వ్రాయాలి. పేరాలుగా వ్రాస్తేనే మన సమాధానం పెద్దగా కనిపిస్తుంది. ఆ పేరా కూడా లైన్కు లైన్కు గ్యాప్ ఇవ్వాలి. విద్యార్థులారా, మీరు లైన్కు లైన్కు ఎంత గ్యాప్ ఇస్తారో పేరాకు పేరాకు ఇంకా ఎక్కువ గ్యాప్ ఇవ్వాలి. అప్పుడే మన సమాధానం పెద్దగా కనిపిస్తుంది, ఆకర్షణీయంగా కనిపిస్తుంది, మనకు మార్కులను కూడా సాధించి పెడుతుంది. విద్యార్థులారా, తర్వాత చిన్న ప్రశ్న పాత్ర స్వభావం, రామాయణంలోని పాత్ర స్వభావం చూడండి. మొన్న జరిగిన గ్రాండ్ టెస్ట్లో హనుమంతుడి పాత్ర స్వభావం రాయమని ఇచ్చారు. ఇక్కడ ఈ విద్యార్థి రాసిన సమాధానం గమనిస్తే మొదటగా పాఠం రామాయణం అని, కవి వాల్మీకి మహర్షి అని, కాలం త్రేతాయుగం అని, కాండ కిష్కింద కాండ, సుందరకాండ, యుద్ధకాండ అని, అంటే హనుమంతుడి పాత్ర ఈ మూడు కాండల్లో వస్తుంది అని ఆ విద్యార్థి యొక్క ఉద్దేశం.
చివరగా అంశం అంటే మనం సమాధానంలో రాయవలసిన అంశం ఏదో అది అన్నమాట. ఏ ప్రశ్నకైతే సమాధానం రాస్తున్నామో ఆ అంశం అన్నమాట. ఇక్కడ మనం రాసేటువంటి అంశం హనుమంతుడి పాత్ర స్వభావం కనుక విద్యార్థి అక్కడ అదే విధంగా రాయడం జరిగింది. విద్యార్థులారా, మనం ఇలా రాయడం చేత విద్యార్థికి మంచి విషయ పరిజ్ఞానం ఉందనే భావనతో ప్రశ్నపత్రాలు దిద్దేవారు ఆ విద్యార్థి యొక్క ప్రజ్ఞకు ముచ్చటపడి మంచి మార్కులు వేస్తారు. ఈ ప్రభావం తర్వాతి ప్రశ్నల మీద కూడా ఉంటుంది. విద్యార్థులారా, ఇక పెద్ద ప్రశ్నలు గమనిస్తే మొన్న గ్రాండ్ టెస్ట్లో ప్రకృతి సందేశం పాఠ్యభాగ సారాంశం రాయమని ఇచ్చారు. దానికి ఈ విద్యార్థి రాసిన సమాధానం గమనించండి. పాఠం ప్రకృతి సందేశం, కవి వైసివి రెడ్డి, కాలం ఇరవైవ శతాబ్దం, అంశం ప్రకృతి సందేశం పాఠ్యభాగ సారాంశం ఇలా వ్రాశాడు. ఇలా వ్రాసి ఖచ్చితంగా దానికి బాక్స్ వేయడం జరిగింది. మీరు బాక్స్ వేయకపోతే అది సమాధానంలోని అంశంగా మారిపోతుంది. కాబట్టి దానికి తప్పనిసరిగా బాక్స్ వేయాలి. విద్యార్థులారా, ఇక సమాధానాన్ని గమనిస్తే ఈ సమాధానం పేరాలు పేరాలుగా ఉంది. ఇలా పేరాలు పేరాలుగా వ్రాస్తే మన సమాధానం మీద మంచి అభిప్రాయం ఉంటుంది, మంచి మార్కులు కూడా ఖచ్చితంగా వస్తాయి. అలాగే తర్వాతి ప్రశ్న సీతారాముల కళ్యాణం, దీని సమాధానాన్ని కూడా గమనించండి. అలాగే తర్వాతి ప్రశ్న ప్రముఖ కవికి తెలుగు కవుల గురించి ప్రశ్నావళి, ఈ సమాధానాన్ని కూడా గమనించండి. విద్యార్థులారా, లేఖ విషయానికి వస్తే మీకు ఒక అనుమానం ఉంటుంది. లేఖను ఒక పేజీలోనే వ్రాయాలని లేదా కరపత్రాన్ని ఒక పేజీలోనే వ్రాయాలని అలాంటి రూల్స్ ఏమీ లేవు. విద్యార్థులారా, లేఖను అటు పేజీలో క్రింద నుండి ప్రారంభిస్తే ఇటు పేజీలో కూడా వ్రాయవచ్చు, అది దోషం కాదు. ఇక మూడవ విభాగంలో వ్యాకరణాంశాల్ని గమనిస్తే మొదటిది అలంకారం. విద్యార్థులారా, ఈ అలంకారపు సమాధానాన్ని గమనించండి. ఇంకొక ముఖ్య విషయం ఏమంటే విద్యార్థులారా, అలంకారంలో వివరణ రాయకపోయినా దోషం కాదు. తర్వాత గణ విభజనను గమనించండి. ఏ విధంగా లైన్లు వేసి గణాలను గుర్తించాలో గమనించండి. అలాగే అర్థాలు మరియు నానార్థాలు, పర్యాయ పదాలు వీటన్నిటిని గమనించండి. ఒక్కొక్క ప్రశ్న తర్వాత డబల్ లైన్ వేయడం జరిగింది. ఇది మన సమాధాన పత్రం ఆకర్షణీయంగా కనిపించడానికి ఉపయోగపడుతుంది. విద్యార్థులారా, గమనించారు కదా, ఇలా మనం రాసేటువంటి సమాధాన పత్రం ఆకర్షణీయంగా ఉంటే మనకు పూర్తి మార్కులు వచ్చే అవకాశం ఉంది. విద్యార్థులారా, మీకు ఈ సలహాలు సూచనలు నచ్చితే ఈ కార్యక్రమాన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు ఈ కార్యక్రమాన్ని ఫార్వర్డ్ చేయండి. ధన్యవాదములు. విజయోస్తు.